హలో పిల్లలు, ఈరోజు మనం నేర్చుకోబోతున్నాము అక్షరము ఈ. ఈ, ఈ ఇల్లు. ఈ, ఈ ఇల్లు. ఇల్లు అంటే మనం ఉండే గృహం. ఇక్కడ మనం మన కుటుంబంతో పాటు ఉంటాము. ఈ, ఈ ఇల్లు. ఈ, ఈ ఇడ్లీ. ఈ, ఈ ఇడ్లీ. ఇడ్లీ ఇది తెల్లగా, గుండ్రంగా మరియు సాఫ్ట్గా ఉంటుంది. ఇది అందరి ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ, ఈ ఇసుక. ఈ, ఈ ఇసుక. మనం ఇసుకను సముద్రం ఒడ్డులో చూస్తాము. అలాగే మనం ఆడుకుంటున్నప్పుడు కూడా కింద ఇసుకని చూస్తాము. ఈ, ఈ ఇంద్రధనస్సు. ఈ, ఈ ఇంద్రధనస్సు. ఇంద్రధనస్సు అనేది వాన తర్వాత ఆకాశంలో కనిపించే అందమైన రంగుల వలయం. ఇంద్రధనస్సులో 7 రంగులుంటాయి. ఈ, ఈ ఇసుక గడియారం. ఈ, ఈ ఇసుక గడియారం. ఇసుక గడియారం అనేది కాలాన్ని కొల్చడానికి వాడుతాము. ఇసుక మొత్తం కింద పడగానే ఒక సైడ్లో సమయం సమాప్తమైనట్టు. ఈ, ఈ ఇంకు. ఈ, ఈ ఇంకు. ఇంకును మనం అక్షరాలు రాయడానికి మరియు చిత్రాలు గీయడానికి వాడతాము. ఈ, ఈ ఇంకు. ఈ, ఈ ఇనప రాడు. ఈ, ఈ ఇనప రాడు. ఇనప రాడ్లు భవనాలను నిర్మించడానికి వాడతారు. ఇనుప రాడ్లు భద్రతకు మరియు బలాన్ని ఇవ్వడానికి వాడతారు. ఈ, ఈ ఇత్తడి. ఈ, ఈ ఇత్తడి. ఇత్తడిని మనం చాలా రకాలుగా వాడతాము. ఇత్తడి పాత్రలు, వంట సామాను, మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్, జ్యువెలరీ, కాయిన్లు మరియు ప్లంబింగ్లో వాడతాము. ఈ, ఈ ఇత్తడి. మాతో కలిసి అక్షరము ఈ నేర్చుకున్నందుకు ధన్యవాదాలు. ఇది ఏం అక్షరమో చెప్పండి. ఈ. నాతో పాటు మళ్ళీ చెప్పండి. ఈ, ఈ.